కీర్తన 104:18లో ఏమని చెప్తున్నాడు? కుందేళ్లకు బండలు ఆశ్రయ స్థలము. కుందేళ్ళు చిన్న జీవులే. ఆ కుందేళ్ళు ఎక్కడ నివసిస్తాయి అంటే రాళ్ల మధ్యలో, పేటు సందుల్లో నివసిస్తాయి. ఎందుకంటే శత్రువు దాడి చేయకుండా, ఒక నక్కో ఒక పాము ఏదో ఒకటి తినటానికి వస్తే ఆ పేటు సందుల్లో అవి నివాసం చేస్తే ఏది కూడా దాని మీదకి దాడి చేయటానికి రాదు. చిన్న జీవులైన జ్ఞానము ఎందుకు కలిగినవి అని చెప్తున్నాడంటే, చిన్న జీవులు తమ యొక్క శరీరాన్ని కాపాడుకుంటున్నాయి. ఈరోజు మనం కూడా ఈ లోకంలో శత్రువు దాడి నుండి, అపవాది క్రియల నుండి, దురాత్మల సమూహాల నుండి రక్షించబడాలి, శత్రువు బారి పడి ఉండాలంటే మనం ఒక బండ చాటున దాక్కోవాలి. ఏంటా బండ? చదవండి ప్రియమైన దేవుని బిడ్డలారా, 1వ కొరింథీ 10వ అధ్యాయము 4 వచనం. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేశారు. ఎలా అనగా ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు శత్రువుల దాడి నుండి, దురాత్మల సమూహాల నుండి, అంధకార సంబంధమైన భయంకరమైన శక్తుల నుండి మనం రక్షించబడాలంటే మనం కూడా బండ సందున దాక్కోవాలి. ఏంటి ఆ బండ అంటే క్రీస్తు అనే బండ. దేవునికి స్తోత్రం.